భోజన పరిచారకుడుగా నేను పరిచారకుడు కదా, పాస్టర్లు అయితే చదువుతారు బైబిల్, మనకెందుకు బైబిల్? పాస్టర్లు చదివి వాళ్ళు చెబుతారు, మనం వింటాం వరకే మన పని, శుభ్రంగా భోజనం వండటం, పరిశుద్ధులకు పెట్టడం, ఆ తర్వాత శుభ్రంగా చదివి మన పని మనం చేసుకోవటం అని చాలా మంది భోజన పరిచారకులు ఉన్నారు. అందులో స్టెఫన్ కూడా ఉన్నాడు. ఈ స్టెఫన్ ఏం చేసేవాడో తెలుసా? పరిచర్య అంతా నమ్మకంగా చేసి దేవుడిచ్చిన సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ ఆయన గురించి తెలుసుకోవాలి, ఆయన చిత్తమేంటో తెలుసుకోవాలి, ఆయన కట్టడలు నేను గైకొనాలి, ఆయన ఉద్దేశం ఏంటో తెలుసుకోవాలి, ఆయన గొప్పతనం ఏంటి, ఆయన వ్యక్తిత్వ సౌందర్యం ఏంటి, ఆయన ప్రణాళిక ఏంటి అని ఎప్పుడైతే ధ్యానించడం మొదలుపెట్టాడో, ధ్యానించి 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 ఏమైందో తెలుసా? ఆషామాషి జ్ఞానవంతుడు కాదండి అతడికి. అతడు మాట్లాడినప్పుడట యూదులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు అందరూ కూడా విభ్రాంతి నొందారట, అతనితో మాట్లాడలేకపోయారట. అతడు అగపరిచిన జ్ఞానం చూసినప్పుడు అందరికీ ఆశ్చర్యం కలిగిందంట. ఎలా వచ్చింది జ్ఞానం, ఎలా వచ్చింది తెలివి, ఎలా వచ్చింది ఆయనకు ఆ ఉద్దేశము అనంటే భోజనం వండుకుంటే వచ్చేదా? భోజన పరిచయం ఉంటే వచ్చేదా? భోజన పరిచర్యుడు కాస్త ఏం చేశాడట? దేవుని మాటలు, దేవుని ఆలోచన, దేవుని ఉద్దేశంలో ఎప్పుడైతే నడిచాడో, శాస్త్రులు పరిచయాలు అంటే బాగా చదవరు, అప్పట్లో బాగా చదివున్నారు వాళ్ళు. అలాంటి చదవరులకు సైతం ఈ భోజన పరిచర్యకు స్టెఫెను ముచ్చెమటలు పట్టించాడట ఆయన. అతని మాటలు, అతను అగపరిచిన తీరు, అతను అగపరిచిన జ్ఞానాన్ని చూసి అందరూ ఆశ్చర్యపడ్డారట. ప్రియులారా, అతడి ఎదుట ఎవరు మాట్లాడలేకపోయారు, సమాధానం చెప్పలేక అతన్ని చంపండి అని అతడు హతసాక్షి అయ్యాడట. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంటే ఈ రోజున నువ్వు మాట్లాడేటప్పుడు ఏం మాట్లాడుతున్నావో తెలియదు కొంతమందికి, వెనక ముందు తెలియదు. ఎవరేం మాట చెప్తే ఆ మాట వింటారు కొంతమంది. ఆ ఇటు చెప్తే ఇటు అంటారు, అటు చెప్తే అటు అంటారు, వారు చెప్పే తింటారు, వీరు చెప్తుంటారు. సొంత జ్ఞానం ఉండదు, ఇక నీ సొంత ఆలోచనే లేదు. ఇక ఎవరు చెప్తే ఆ మాట వింటాం, అలా ప్రవర్తించడం. దానివల్ల ఏమైందో చెప్పానా, నష్టపోయే అవకాశం ఉంది. మరి ఎలాగన్నా మరి నాకు చదువు రాదుగా అంటే, నీ చదువు రాకపోయినా పరిశుద్ధ గ్రంథాన్ని దేవుడు ఇచ్చాడు నీకు. దీన్ని గనక నువ్వు ధ్యానిస్తే, దీన్ని గనక నువ్వు అనుసరిస్తే, ఈ మాటలు తప్పిపోకుండా రోజు నడిస్తే ఎవరితో పనిలేదు నీకు. ఆయన నీ పాదాలకు దీపమే నడిపిస్తాడు. ఆయన వాక్యం నడిపించింది, ఆయన మాటలు నిన్ను నడిపిస్తాయి. ప్రియులారా, ఆయన కొత్త కొత్త ఆలోచన ఇస్తాడు, తలంపులు ఇస్తాడు, జ్ఞానం ఇస్తాడు. నువ్వు మాట్లాడితే అందరూ ఆశ్చర్యపడతారు. ఏమండి, విద్య లేని పామరుడు పేతురు యోహాను మాట్లాడినప్పుడు ప్రజలందరంట, అరే మీరు విద్య లేని పామరులు కదా, పామరులు కదా, వీరికి ఇంత పాండిత్యం ఎలా వచ్చింది, ఇంత జ్ఞానం ఎలా వచ్చింది?
అని అందరూ ఆశ్చర్యపడ్డారంటండి. అక్కడ కూడా ఈడే ఉన్నారు పరిసయ్యులు, సద్దూకయ్యులు, వీళ్ళందరూ చూసి ఆశ్చర్యపడ్డారంటే ఎవరిలో? చేపలు పట్టుకునే జాలరులు. ఎలా వచ్చింది వారికి జ్ఞానం అంటే దేవాది దేవుని మాటలపైన విశ్వాసం ఉంచారు, నడిచారు కాబట్టే వారు గొప్ప పరిచర్య చేశారు. ఈ రోజున సమస్య పరిష్కారం నీకు నీకు భయం కలగకుండా ఉండాలంటే, సహాయం దేవుడి నుంచి నీకు అందాలంటే నువ్వు చేయవలసిన పనులు ఇప్పుడు ఎన్ని చెప్పాను ఏమండి? నాలుగు విషయాలు చెప్పాను. ఇంకో ఐదో మాట చూస్తారా?